తెలంగాణ వైద్య ఆరోగ్య శాఖలో పనిచేస్తున్న నేషనల్ హెల్త్ మిషన్ ఉద్యోగుల వేతనాలను వెంటనే చెల్లించాలని డిమాండ్ చేస్తూ మంగళవారం ఏటూరు నాగారం సామాజిక ఆసుపత్రి ఎదుట నల్ల బ్యాడ్జీలు ధరించి ఉద్యోగులు నిరసన వ్యక్తం చేశారు. 4 నెలల నుంచి జీతాలు చెల్లించకపోవడంతో కుటుంబ పోషణ భారంగా మారిందని తెలియజేశారు. ఒకవైపు చాలీ చాలని జీతాలతో ఇబ్బందులు పడుతున్న తమకు 4 నెలలుగా జీతాలు చెల్లించకపోవడం బాధాకరమని అన్నారు. ప్రభుత్వం స్పందించి వెంటనే జీతాలు చెల్లించి తమను ఆదుకోవాలని కోరారు. గంగా భవాని, మాధవి, శ్వేత, విజయ్ కుమార్, గంగాధర్, భద్రయ్య, ప్రభుదాస్, అరుణ్, దేవేందర్, సునీల్, సుధాకర్, బతుకమ్మ, మానస తదితరులు పాల్గొన్నారు.
ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం. దయచేసి గవర్నమెంట్ మా యొక్క బాధను అర్థం చేసుకొని మాకు సకాలంలో జీతాలు ఇప్పించాలని మనవి చేస్తున్నాం.
నెలల జీతాలను తక్షణమే రిలీజ్ చేయాలి. 5 నెలల జీతాలను
ఇట్లా అనండి, ఇట్లా అనండి.
ప్రభుత్వ ఆసుపత్రుల్లో పనిచేస్తున్న ఉద్యోగుల జీతాలను కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. నెలల జీతాలను తక్షణమే రిలీజ్ చేయాలి. 5 నెలల జీతాలను
ఇట్లా అనండి, ఇట్లా అనండి.
ప్రభుత్వ ఆసుపత్రుల్లో పనిచేస్తున్న ఉద్యోగుల జీతాలను.